Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడే వారందరికీ తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలుకుతామని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బండారు సత్యానందరావు అన్నారు. ఆలమూరు మండలం చింతలూరు గ్రామం నుండి, అలాగే ఆలమూరు గణేష్ కాలనీ నుండి పలువురు వాడపాలెం టీడీపీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కండువా కప్పి సత్యానందరావు పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారు చింతలూరు గ్రామం నుండి మోపాటి సత్యనారాయణ, అనుపోజు అర్జున్రావు, అడప రామకృష్ణ, ఆలమూరు గణేష్ కాలనీ నుండి కుడిపూడి చిన్న, వాసంశెట్టి సత్తిబాబు, కొప్పిశెట్టి సత్తిబాబు, వాసంశెట్టి గోవిందు.
సత్యబాబు గారు ఎటు చూడండి.
ఇంకా లేదండి, జాయినింగ్ జరుగుతుంది వచ్చారు.
ఇటు.
ఇప్పుడే అయిపోయినాయి.